వసంత కృష్ణ ప్రసాద్ తెలుగుదేశం పార్టీ కండువా కప్పుకున్నారు. సో ఈ క్షణం ఆయన తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయినట్టుగా మనం చూడొచ్చు. యువతకు ప్రాధాన్యత ఇవ్వడమే ప్రధానమైన లక్ష్యం అని చెప్తున్నారు. భారీ ర్యాలీతో బాబు నివాసానికి చేరుకున్నారు. అంతకుముందు ఆయన వెంటున్న కార్యకర్తలు కూడా మనం చూస్తున్నాం. సో తగిన ప్రాధాన్యత గుర్తింపు లేదని ఇక మొదటగా అసలు వచ్చిన పుకార్లకు సంబంధించి ఇప్పుడు మనకు క్లారిటీ అయితే వచ్చేసింది. కృష్ణప్రసాద్ రాకను ఇటుపక్క దేవినేని ఉమా అనుచరులు వ్యతిరేకిస్తూనే ఉన్నారు. కానీ ప్రస్తుతం ఆయన టీడీపీలో చేరిపోయారు. ఎలా ఉండబోతుంది ఎక్కడి నుంచి రాజకీయాలనే చూడాలి. దేవినేని ఉమా రియాక్షన్ ఎలా ఉంటుందో కూడా మనం చూడాలి. వైసీపీలో తనకు సరైన ప్రాధాన్యత దక్కలేదు అంటూ మీడియా సమక్షంలో ఆయన వివరించారు.
ఈరోజు బాబు గారి సమక్షంలో నేను తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. వారి నాయకత్వంలో ఈ రాష్ట్రం పురోభివృద్ధి చెందాలని వారికి నాకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా పిలిచి టికెట్ ఇస్తామని చెప్పి అన్ని వనరులు సమకూరుస్తామని చెప్పినా కూడా రాష్ట్రాన్ని అటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు కళ్ళుగా ముందుకు తీసుకెళ్లాల్సిన పరిస్థితుల్లో అభివృద్ధి పూర్తిగా నిలిచిపోయినందున అభివృద్ధి ప్రదాత ఇటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు కావచ్చు, ఇటు హైదరాబాద్ని కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్ని కావచ్చు, అభివృద్ధి పదంలో ముందుకు సాగాలని, పరిశ్రమలు రావాలని, యువతకి ఉద్యోగ అవకాశాలు పెరగాలని చెప్పి ఇవన్నీ ఉండాలంటే బాబు గారే రావాలనే ఉద్దేశంతో ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వంలో, లోకేష్ బాబు గారి నాయకత్వంలో తెలుగుదేశం పార్టీలో చేరటం జరిగింది. మైలవరం నియోజకవర్గంలో గడిచిన 6 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా నేను పార్టీ నిర్మాణానికి, అభివృద్ధికి ఎంతో కృషి చేశాను. కానీ పార్టీలో సరైన ప్రాధాన్యత క్రమం కానీ, నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి తగిన నిధులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేటాయించినప్పటికీ నేను శాసనసభ్యుడిని అయిన తర్వాత 5 సంవత్సరాల పాటు మా నియోజకవర్గానికి కావాల్సినటువంటి రకరకాల అభివృద్ధి పనులకు వారికి నేను వినతి.